పంచుతూ పోదాం సర్వలోకము, సంతోషకరమగు వర్తమానము. పంచుతూ పోదాం సర్వలోకము. అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. సంతోషకరమగు వర్తమానము పంచుతూ పోదాం సర్వలోకము. సంతోషకరమగు వర్తమానము పంచుతూ పోదాం సర్వలోకము. అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. మందల కాచే కాపరులకు దూత మంచి వార్త చెప్పిపోయెను. మందల కాచే కాపరులకు దూత మంచి వార్త చెప్పిపోయెను. పామరులైనా పండితులైనా, పామరులైనా పండితులైనా, అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. సంతోషకరమగు వర్తమానము పంచుతూ పోదాం సర్వలోకము. సంతోషకరమగు వర్తమానము పంచుతూ పోదాం సర్వలోకము. తూర్పు దేశపు జ్ఞానులకును క్రీస్తు దర్శన భాగ్యమాయెను. తూర్పు దేశపు జ్ఞానులకును క్రీస్తు దర్శన భాగ్యమాయెను. శ్రీమంతులైన గొప్పవారైనా, శ్రీమంతులైన సామాన్యులైన, అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. సంతోషకరమగు వర్తమానము పంచుతూ పోదాం సర్వలోకము. సంతోషకరమగు వర్తమానము పంచుతూ పోదాం సర్వలోకము. యూదయలోని చిన్న గ్రామం రాజు జన్మకు ధన్యమాయెను. యూదయలోని చిన్న గ్రామం రాజు జన్మతో ధన్యమాయెను. చిన్నవారైనా గొప్పవారైనా, చిన్నవారైనా గొప్పవారైనా, అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. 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 మందలు కాసే కాపరులకు దూత మంచి వార్త చెప్పిపోయెను. మందలు కాసే కాపరులకు దూత మంచి వార్త చెప్పిపోయెను. పామరులైనా పండితులైనా, పామరులైనా పండితులైనా, అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. తూర్పు దేశపు జ్ఞానులకును క్రీస్తు దర్శన భాగ్యమాయెను. తూర్పు దేశపు జ్ఞానులకును క్రీస్తు దర్శన భాగ్యమాయెను. శ్రీమంతులైనా సామంతులైనా, శ్రీమంతులైనా సామంతులైనా, అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. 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 యూదయలోని చిన్న గ్రామం రాజు జన్మతో ధన్యమాయెను. యూదయలోని చిన్న గ్రామం రాజు జన్మతో ధన్యమాయెను. చిన్నవారైనా గొప్పవారైనా, చిన్నవారైనా గొప్పవారైనా, అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను. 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 అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను.
Happy Christmas.
Merry Christmas. కరుణ, ఆలోచనకర్త, బలవంతుడగు దేవా, నిత్యుడవగు తండ్రి, సమాధానకర్త అధిపతి, నీ స్తోత్రములు, స్తుతులు, వందనములు, ప్రణతులు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటూ ఉన్నాము నాయన. Praise the Lord. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తుతి, మహిమ, మహిమ, ఘనత, ప్రభావములు, ప్రభావములు. పరలోక మహిమను వీడి భూలోకానికి మానవుడిగా కన్యక గర్భవాసములో జన్మించిన దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటూ ఉన్నాం, వందనములు చెల్లిస్తూ ఉంటూ ఉన్నాము నాయన. నువ్వు గొప్పవాడవు, నువ్వు మంచివాడవు, మానవాళి నువ్వు ప్రేమించావయ్యా. నీ ప్రేమకై వందనాలయ్యా, నీ జాలికై వందనాలయ్యా, నీ కృపకై వందనాలయ్యా. నీ అపారమైన కృపా, ప్రేమ, వాత్సల్యతను బట్టి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉంటూ ఉన్నాము నాయన. మహిమ, ఘనత, ప్రభావాలు మీ నామానికి ఆరోపిస్తూ ఉంటూ ఉన్నాము తండ్రి. Praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమైన సమాధానాధిపతి స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. సత్య సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివే స్తోత్రం, కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివే స్తోత్రం, నీ రాకనిచ్చి విమోచించినావే మా రక్షణ, నీ అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన నా దేవా, అత్యంత ప్రేమ అత్యంత ప్రేమ స్వరూపిణి నీవే, ఆరాధింతును నిన్నే. అత్యంత ఆరాధింతును నిన్నే. అత్యంత ప్రేమ స్వరూపిణి నీవే, ఆరాధింతును నిన్నే. అత్యంత ప్రేమ నీవే, ఆరాధింతును నిన్నే. అత్యంత ప్రేమ స్వరూపిణి నీవే, ఆరాధింతును నిన్నే. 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 హల్లెలూయా, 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 హల్లెలూయా.
Christmas, Merry Merry Christmas, Merry Merry Christmas. Hallelujah. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రము, స్తోత్రము. మహాగణుడ, మహాపరిశుద్ధుడ, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘననామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. గత నెల రోజులుగా నాయన నీకు క్రీస్తు జన్మదిన వేడుకల్లోనైనా అనేక అద్భుత ఆశ్చర్య కార్యాలతోనైనా నీ సన్నిధానంలో చేరి నీ బిడ్డలైన వారు నాయన నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉంటున్నారు నాయన. ఈ ఉదయకాలంలోనైనా ఈ రీతిగానైనా ఈ క్రిస్మస్ ఆరాధనలో మేము పాల్గొనడానికి మీరు దయచేసిన నీ కృపను బట్టి, నీ దయను బట్టి నీకు ఎంతగానో వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ లోక మానవాళి పాపాల నిమిత్తం నాయన క్రీస్తుగా నాయన ఈ లోకంలో మీరు జన్మించి నాయన 33.5 సంవత్సరాలు జీవించి నాయన అనేక అద్భుత ఆశ్చర్య కార్యాలు చేసి ఈ మానవాళి నిమిత్తం ఎన్నో నాయన ఎన్నో రీతులుగా నాయన మీరు నా శ్రమలు పొంది నాయన తిరిగి మరలా లేచి నాయన పునరుత్థానుడై నాయన మీరు పరలోకానికి వెళ్ళారు నాయన. మేమందరం మీకోసం సిద్ధపాటు కలిగిన ఆయన సంఘాలుగా మేము చేరి కొద్ది మందిగా మేము చేరి నీ సన్నిధానంలో ఉంటూ అనేక సంఘాలుగా చేరి నీ సన్నిధానంలో ఉంటూ నిన్ను స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు దయచేస్తాం. నీకు వందనాలు. మీరు మరలా వచ్చి మమ్మల్ని అందరినీ ఆయన పరలోకానికి తీసుకెళ్తారని ఒక నమ్మకంతో నాయన మేమందరం కూడి నీ సన్నిధానంలో నిన్ను స్తుతిస్తుండగా నీ కృపను, క్షేమాన్ని, భద్రతని బిడ్డలైన ప్రతి వారికి దయచేయండి. అనేక మంది హృదయాల్లో మీరు నాయన ఉద్భవించమని ప్రార్థిస్తున్నాం. అనేక మందిని తెలుసుకొని నిన్ను నాయన సేవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఇప్పుడు అక్కడ ఆయన క్రిస్మస్ ఆరాధనలో మీతో నడిపించింది దేవా. నీ దాసును బలపరిచి నీ వాక్య సందేశాలు మీరు మాకు వినిపింప చేసి తద్వారా మేము దేవుని ఆశీర్వాదాలు పొందుకోవడానికి సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.